బాల్కి సుమన్, బాల్కి సుమన్, బాల్కి సుమన్, బాల్కి సుమన్, B R S party, B R S party, B R S party. అరే బాల్కి సుమన్ బాగా గుర్తుపెట్టుకో బిడ్డ, మళ్ళా మా ముఖ్యమంత్రిని ఏమైనా అన్నావు అంటే కాంగ్రెస్ పార్టీ అందరం కలిసి, కార్యకర్తల అందరం కలిసి అదే చెప్పుతోటి నడి వీధిలో బట్టలు కూడా తీసుకొడతామని చెప్పి. బాల్కి సుమన్, బాల్కి సుమన్, బాల్కి సుమన్, బాల్కి సుమన్ వెంటనే, బాల్కి సుమన్ వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
మొన్న బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ సన్నాహ సమావేశాల్లో మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే అయిన బాల్క సుమన్ గారు ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదటి ముఖ్యమంత్రి అయిన ఎనుముల రేవంత్ రెడ్డి గారిని నోటికొచ్చినట్లు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత వంద రోజులు కూడా కాని సమక్షంలో ఈరోజు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించడం వల్ల ప్రజాపాలన జరుగుతున్నందుకు ప్రజల ద్వారా ఎన్నుకోబడిన ఈ ప్రభుత్వాన్ని చూసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ అక్కసుతోటి మదమెక్కిన ఒక పంది, మదమెక్కిన ఒక కుక్క, బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబాన్ని పెంచి పోషిస్తున్న ఒక కుక్క అంటే బాల్క సుమన్ గారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్లు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు telangana చౌరస్తాలో ఆయన దిష్టిబొమ్మ, బాల్క సుమన్ గారి దిష్టిబొమ్మ కార్య దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన వెను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి mahabubnagar డివిజనల్ ఆఫీస్ అయిన డిఎస్పీ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు పది సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉండి పది సంవత్సరాల వాళ్ళ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు చేయడం వల్లనే మొన్నటికి మొన్న నవంబర్ ముప్పై తారీఖు, డిసెంబర్ మూడు తారీఖు రోజు రిజల్ట్ ఇచ్చారు. ప్రజలందరూ కూడా ప్రజాప్రభుత్వం కావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీని ఓడగించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని వచ్చారు. కాంగ్రెస్ పార్టీ వెను వెంటనే వచ్చిన వెంటనే మూడు రోజులకి ము ముప్పై ఆరు గంటలను రెండు పథకాలను ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న మళ్ళీ ఒక రెండు పథకాలను ఇవ్వడం జరిగింది.
ఇవన్నీ ప్రజలలో మంచి స్పందన రావడము, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు రావడము, జరిగే పార్లమెంట్ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని kcr గారు వాడు పెంచి పెంచి పోషిస్తున్న కుక్క ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది. బిడ్డ బాల్క సుమన్ బాగా జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు నువ్వు ఏదే ఏ ఏ నోటితో అన్నావో అదే నాలుకని చీల్చి నడి రోడ్డు మీద అదే నీ చెప్పుతోటే నిన్ను బట్టలు కూడా తీసి నడి రోడ్డు మీద కొడతామని చెప్పి మేము mahabubnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడ కనబడ్డా కానీ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను కానీ, మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ, మా రేవంత్ రెడ్డి గారు కానీ మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడన్నా కానీ అన్నావంటే మీరు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ ఎవరన్నా అన్నారంటే అదే వీధిలో అక్కడనే మీ ఇంటి దగ్గరనే ముట్టడి చేసి బట్టలు కూడా తీసి కొడతామని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తున్నా. నా పేరు సాయిబాబా, కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ జిల్లా చైర్మన్, mahabubnagar.